అసలు Jagan జోలికి వెళ్లకుండా ఉండుంటే ఏ గొడవ లేకపోయేదా? Jagan జోలికి వెళ్ళి తప్పు చేస్తున్నారా కూటమి ప్రభుత్వంలో? ఇప్పుడు ఒక వర్గం అయితే చర్చించుకుంటుందంట. ఎందుకంటే ఒకటి, పదే పదే ప్రతి విషయంలోనూ Jagan ని తప్పు పట్టి ప్రజల దగ్గర కూడా పదే పదే ఎక్కడ ఏం జరిగినా అందులో ఫైనల్గా ఎందుకు ఆంధ్రజ్యోతి ఈనాడు వార్తలు చూస్తే ప్రతి వార్తలో కూడా ఇలా జరగ పింఛన్లు ఇవ్వలేదు, కారణం ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో Jagan చేసిన తప్పిదం. గ్యాస్ సిలిండర్కి డబ్బులు ఇంకా అందలేదు, Jagan తప్పు. చాలామంది పింఛన్లు, వికలాంగ పింఛన్లు అందట్లేదు ఇంకా, Jagan తప్పు, అనర్హులకి ఇచ్చేశాడు. చాలామంది వృద్ధులకు పింఛన్లు అందట్లేదు, Jagan తప్పు, అనర్హులకి ఇచ్చేశాడు. చాలామంది రేషన్ కార్డులు రద్దు చేసేశారు, Jagan తప్పు, అనర్హులకి ఇచ్చేశాడు. ఇంకా ప్రతిదీ Jagan తప్పే. ప్రతిదీ గతంలో ఏం జరిగినా, ఇప్పుడు ఏం జరిగినా, ఇప్పుడు ఏం జరిగినా గతంలో పరిపాలన చేసిన Jagan తప్పు. జగన్మోహన్ రెడ్డికి ఆ మాట చేతగాక ఐదేళ్ల పాటు గత అప్పట్లో Chandrababu తప్పులు చేశాడని చెప్పి చెప్పుకోలేకపోయాడు ఆయన. ఆయన మహా అయితే రాగానే పోలవరం రివర్స్ Trending పేరుతో టెండర్లు మార్చారు తప్ప ఆ తప్పులు చెప్పలేకపోయాడు ఆయన. ఆయనకు ఆ రాజకీయం చేతకాలేదేమో అనిపిస్తుంటుంది ఇప్పుడు. చాలామంది విశ్లేషకులు చెప్తున్న మాట ఇది, నేను అనట్లా. అంటే Jagan ఇప్పుడు అలాగని ప్రతిదీ ఈ వీళ్ళ Jagan మాట చెప్పి Jagan మాట చెప్పి Jagan పేరెత్తి ఇప్పుడు తప్పు చేస్తున్నారా అంటే ఖచ్చితంగా ప్రతి దాంట్లో Jagan చెప్పడం వల్ల ఏమవుతుంది, జనాలకి Jagan మీద సింపతి పెరుగుతుంది. ఇదేంటి దీని ఇది ఒకటి రెండు అయితే వింటారు, మూడు వింటారు, నాలుగు వింటారు, ఇంకా ఐదు ఆరు ఏడు ఎనిమిది దొరికి వాళ్ళకి కూడా ఆలోచన మారుతుంది ప్రజల్లో కూడా. ఏంటి ఇది కూడా జగనేనా, మొదటి నెల అంటే విన్నాం, రెండో నెల విన్నాం, నాలుగో నెల విన్నాం, ఐదు విన్నాం, ఆరో నెల విన్నాం, ఇప్పుడు ఏడు ఎనిమిది తొమ్మిది ఏడాది అయిపోతుంది, ఇంకా Jagan తప్పేంటి, వీళ్ళు వచ్చేసారు కదా పరిపాలనలోకి, వీళ్ళు మార్చచ్చు కదా, ఇంకా Jagan మీద ఎందుకు నెపం నెడుతున్నారు అనే ఆలోచన వస్తుంది జనాలకి. అంటే Jagan జోలికి వెళ్ళి తప్పు చేశారా లేదనేది రేపొద్దున ఎన్నికల తర్వాత తెలుస్తుంది, ప్రజల్లో వస్తున్న మార్పు వల్ల తెలుస్తుంది. ఇప్పటికే Jagan రోడ్డు మీదకి వస్తుంటే, పర్యటనలు చేస్తుంటే అంతమంది జనం వస్తున్నారు అంటే జనం దృష్టిలో Jagan లేనప్పుడు, జనం మనసులో Jagan లేనప్పుడు అంతమంది ఎందుకు రావాలి? రాకూడదు కదా. ఆంక్షలు ఉన్నాయి, వెళ్తే కేసులు పెడతారు, అరెస్టులు చేస్తారు, అవసరమైతే లాఠీలు దెబ్బలు తినాలి తినాల్సి వస్తుందని తెలిసి కూడా ఎందుకు వస్తున్నారు బయటికి? ఎందుకు వస్తున్నారు Jagan దగ్గరికి? మనసులో లేకపోతే వస్తారా? Jagan మీద అభిమానం లేకపోతే వస్తారా? వచ్చి ఆయన ఎదురుగా లాఠీ లాఠీ తన్నులు తింటారా? లాఠీ దెబ్బలు తిని ఇంటికి వెళ్తారా? తలలు పగలు కొట్టుకుంటారా? కొట్టించుకుంటారా? అంటే అనవసరంగా Jagan జోలికెళ్ళి తప్పు చేస్తుందా కూటమి ప్రభుత్వం అనేది ఆలోచించుకోవాలి.